కార్యక్రమంలో భాగంగా స్థాయి మండల స్థాయి నుంచి జిల్లా స్థాయి వరకు తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీని పరిపూర్ణంగా మార్పులు చేర్పులతో నిర్మాణం చేయాలని నిర్ణయించడం జరిగింది దానికి గాను ఒక జిల్లాకి ఇద్దరేసి అబ్జర్వర్స్ నియమించడం జరిగింది వారు మే ఈ నెల ఇరవై ఆరు నుండి మే ఇరవై వరకు పరిపూర్ణంగా క్షేత్రస్థాయిలో వెళ్ళి అక్కడ సీనియర్ నాయకులు శాసనసభ్యులు పోటీ చేసిన అభ్యర్థులతో పాటు క్షేత్రస్థాయిలో పరిశీలించి మండల అధ్యక్షులు ఎవరైతే బాగుంటుంది గ్రామస్థాయి అధ్యక్షులు ఎవరైతే బాగుంటుంది ఆ తర్వాత జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు ఎవరైతే బాగుంటుంది అనే దాని మీద చర్చించి ఐదు పేర్లతో జాబితా తీసుకొని పిసిసికి నివేదిస్తారు ఆ ఐదు పేర్ల నుండి గ్రామ కమిటీ అధ్యక్షులు మండల కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు ఎంపిక చేయడం జరుగుతుంది తుదిగా జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుల యొక్క ప్యానల్ని ఢిల్లీకి పంపడం జరుగుతుంది ఏఐసిసి ఖర్గేఆర్ అనుమతి ఇచ్చిన తర్వాత జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడు ప్రకటించడం జరుగుతారు విడతల వారిగా ఎంఐఎం పార్టీ కాంగ్రెస్ ప్రభుత్వానికి మద్దతు ఉంది అదే మాదిరిగా మేము కూడా మద్దతు ఇచ్చినాము